అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తేదీ నుంచి వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటు, అలాగే ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలు అయితే అమలు అవుతున్నాయి. మరి ఎన్నో పథకాలు అమలు అవుతూ ఉన్నా కానీ ఇక్కడ ఇంకా ప్రభుత్వం ప్రకటించినటువంటి కొన్ని పథకాలు పెండింగ్లో ఉన్నాయి. మరి అటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పథకాలను అమలు చేసేందుకు ఎక్కువగా ఆయన నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఒక కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా 200 యూనిట్ల ఉచిత కరెంటు, అలాగే 4000 రూపాయల పెన్షన్ అందించబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరికి ఈ పథకం అమలు అవుతుంది, మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి, మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెబుతోంది, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించి ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఆ సమాచారాన్ని పూర్తిగా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే ఈ పథకాన్ని అమలు చేసే నాటికి మీరు కనుక ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉండి ఈ ప్రూఫ్స్ని కనుక మీరు తీసి పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా పూర్తి స్థాయి లబ్ధి మీరు పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలు అమలవుతాయి. మరి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వారు కూడా రెడీగా ఉండి ఈ పథకానికి అప్లై చేసుకుని లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఎప్పటికప్పుడు ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న మనకు సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నల్ల కలర్లో ఉంది కదా, దానిపైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంటను నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని చెప్పి ఉంటుంది మొదటిది. దానిని నొక్కితేనే మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలకు ఇచ్చినటువంటి మరొక హామీని ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక నేతన్నలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మరొక కీలక హామీని నెరవేరుస్తూ మన కూటమి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక వీళ్ళందరికీ కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి, అంటే ఇంకా టైం ఉంది, 2 నెలల పాటు టైం ఉంది. మరి ఫిబ్రవరి, మార్చి ఈ 2 నెలలు అయిపోతే ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఉచిత విద్యుత్ పథకం అమలు చేయనున్నామని చెప్పి రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత గారు అయితే తెలపడం జరిగిందనమాట. మరి నిన్న కేబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ విషయాన్ని మంత్రి గారు మనకు వెల్లడించడం జరిగింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఎవరికైతే మగ్గాలు ఉంటాయో వారందరికీ కూడా 200 యూనిట్ల ఉచిత కరెంటు, అలాగే మరమగ్గాలకైతే 500 యూనిట్లను ఉచితంగా అందజేయనున్నట్లు మనకు వెల్లడించడం జరిగింది. ఈ పథకం అమలులో భాగంగా ఏడాదికి 85,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుందని, అయినా కానీ నేతన్నలకు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి మనకు ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి మగ్గాలకైతే 200 యూనిట్లు, మరమగ్గాలకైతే 500 యూనిట్ల ఉచిత కరెంట్ను ఇక్కడ వాళ్ళకి ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఎన్నికల ముందు ఈ యొక్క హామీ అయితే ఇవ్వడం జరిగిందని, ఆ మాటకు కట్టుబడుతూ కూడా ఈ యొక్క హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తున్నట్లు మంత్రి గారు చెప్పారు. మరి ఏప్రిల్ 1వ తేదీ నుంచి కూడా వీళ్ళకి డబ్బులు అయితే అంటే ఈ యొక్క ఉచిత కరెంట్ అనేది అందజేస్తామని చెప్పడం జరిగింది. ఇక మగ్గం కలిగినటువంటి 93,000 కుటుంబాలు, అలాగే మరమగ్గాలు వాడుతున్నటువంటి 10,534 కుటుంబాలు, మొత్తం కూడా 1,03,534 కుటుంబాలకు, అంటే చేనేత మగ్గాలు మరియు మరమగ్గాలు ఈ 1,03,534 వాళ్ళకి కుటుంబాలకు ఉచిత విద్యుత్ పథకంతో లబ్ధి అయితే జరుగుతుందని చెప్పి ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక మగ్గం వాడే నేతన్నకు నెలకు 720 రూపాయలు మనకు, అలాగే ఏడాదికి 8,640 రూపాయలు ఆదా కానున్నట్లు తెలిపారు. ఇక మరమగ్గం లబ్ధిదారులకైతే నెలకు 1,800 రూపాయల చొప్పున సంవత్సరానికి 21,600 రూపాయల వరకు కూడా ఇక్కడ లబ్ధి కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక రాష్ట్రంలో చేనేత రంగ అభివృద్ధికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఆర్థిక భరోసా కలిగించేలా నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. అలాగే అధికారంలోకి రాగానే మనకు 50 ఏళ్ళు నిండినటువంటి నేతన్నలందరికీ కూడా పెన్షన్ అందజేస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి రాష్ట్రంలో 87,280 మంది నేతన్నలకు ఇప్పటికే పెన్షన్లు అందుతున్నాయని, వారందరికీ కూడా 4,000 పెన్షన్ ఇప్పటికే ప్రస్తుతానికి పంపిణీ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు వీళ్లకు లోన్లు ఇచ్చేటువంటి అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీంతో పాటుగా 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి 50 ఏళ్ల పింఛనుకు సంబంధించి కూడా ముందుగా ఈ నేతన్నల దగ్గర నుంచే దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతన్న కుటుంబాలకు ఈ యొక్క 200 యూనిట్ల ఉచిత కరెంటు మగ్గాలకైతే, మరమగ్గాలకైతే 500 యూనిట్ల ఉచిత కరెంటు ప్రతి నెల కూడా, దాంతోపాటుగా ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. మరి వీటికి సంబంధించి అంటే ఈ పథకాలకు మనం అప్లై చేసుకోవడానికి మార్చి నెలలో దరఖాస్తులకు అవకాశం కల్పిస్తారు. మరి ఇంకా మనకు నెల రోజులు, 2 నెలల సమయం ఉంది. ఆలోపు మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ మగ్గాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు పూర్తిగా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడు వెతుక్కోవద్దు. ఖచ్చితంగా ఇంకా మనకు సమయం ఉంది కాబట్టి మీ మగ్గాలకు సంబంధించిన సర్టిఫికెట్లు కానీ అట్లాంటివన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. మరి దీనికి ఏ ఏ సర్టిఫికెట్స్ అవసరం అవుతాయని చెప్పేది ఇంకా ప్రభుత్వం వెల్లడించలేదు. ప్రస్తుతానికైతే ration card, Aadhaar card, bank account అనేది కరెక్ట్గా ఉండాలి. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ రేషన్ కార్డుకు మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీ ఆధార్ కార్డులు తీసుకుని అక్కడ మీకు అర్హతను బట్టి ప్రభుత్వం ఒక దరఖాస్తు ఇస్తుంది. దాన్ని పూరించి మీరు కనుక మళ్ళీ కూడా అక్కడ జిరాక్సులు, మీ ఆధార్ కార్డు జిరాక్సులు కనుక ఇస్తే మీకు ఈ యొక్క కొత్త పెన్షన్, కొత్త రేషన్ కార్డు అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. మరి రేషన్ కార్డు ఉంటేనే 200 యూనిట్ల కరెంటు బిల్లు వస్తుంది ఉచితంగా. అలాగే మనకు 4000 రూపాయల పెన్షన్ కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి, మిస్ అవ్వద్దు. రేషన్ కార్డు లేకపోతే మనకి ఏవి రావు. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీని కూడా మీరు పూర్తి చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకుంటే మీ రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే మీకు వీళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు పూర్తిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని అలర్ట్గా అప్డేటెడ్గా ఉండండి. అలాగే ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి కాబట్టి ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ, అలాగే ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడం కానీ చేయండి. ఆధార్ కూడా అప్డేటెడ్గా ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే రావన్నమాట. అలాగే తప్పకుండా బ్యాంక్ ఖాతా కలిగి ఉండండి. మరి బ్యాంక్ ఖాతా అనేది వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు వస్తాయి కాబట్టి బ్యాంక్ ఖాతాకు సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని పెట్టుకోండి. ఇప్పటి నుంచే రెడీగా పెట్టుకోండి, మళ్ళీ వెతుక్కోవద్దు. ఇంకా నెల రోజులు ఉంది, నెల రోజులు ఉందిలే మళ్ళీ చూద్దాంలే అని అనుకోవద్దు. మరి నేను చెప్పిన విధంగా మీరు ముందుగానే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని మీరు కనుక అలర్ట్గా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా వెంటనే కూడా డబ్బులు మీకే ముందుగా వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే బ్యాంక్ ఖాతాకు మాత్రం మర్చిపోవద్దు. ఎన్పిసిఐ లింక్ మీ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కనుక వేరొక కొత్త బ్యాంక్ అకౌంట్ కానీ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మీరు చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ప్రభుత్వం అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరిన్ని పథకాల సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. అనేక పథకాల వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ మధ్యలో కొంచెం మీ సపోర్ట్ అనేది తగ్గింది. మనది ఇప్పటి ఛానల్ కాదు, చాలా పాత ఛానల్. గత 10 సంవత్సరాల నుంచి కూడా మీకు నేను, కాబట్టి కొంచెం మీ సపోర్ట్ అనేది అవసరం అండి. చాలా కష్టపడి వ్యయ ప్రయాసాలతో కూడి మీకు సమాచారాన్ని అందిస్తున్నాను. దయచేసి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అనేక మాధ్యమాల ద్వారా మీరు షేర్ చేయొచ్చు. షేర్ చేసి సపోర్ట్ చేయొచ్చు. నేను మీ నుంచి ఆశించేది అది ఒకటే, దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు మనం 1 మిలియన్కి దగ్గరలో ఉన్నాం. మీ సపోర్ట్ ఉంటే కనుక 1 మిలియన్ మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు వివరాలు అయితే అందుతూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు, అంటే ఇప్పుడు చెప్పే పథకాలు ఇప్పుడే అమలు కావట్లేదు అని చాలామంది అనుకుంటున్నారు. అన్న ఈ రోజు కాకపోయినా రేపైనా అమలు చేస్తారు, ఇచ్చినటువంటి పథకం అమలు కాకుండా ఉండదు. ఆలోపు మీరు ఈ సమాచారాన్ని అంతా కూడా తెలుసుకుంటూ వెళ్తే కనుక మీరు అప్పటికి అలర్ట్గా ఉండి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమీ లేకుండా ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా డబ్బులు పొందే అవకాశాన్ని కలిగి ఉంటారు. సపోర్ట్ చేయండి.